ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలువ కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదిక పైకి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గాల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గాల పాల వెళ్ళి, పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదిక పైకి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. కలగంటి కన్నులు కడిగే వేళ ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, కలగంటి కన్నులు కడిగే వేళ ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, అమ్మవు నీవై పాపను నేనై, అమ్మవు నీవై పాపను నేనై, నీ వడిలో నా నిద్దురపోగా ఈ జన్మకు ఆ వరము చాలదా, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలువ కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకు.
తర్వాత రాత్రి పూజలో భాగంగా విఘ్నేశ్వరుడికి చక్కగా పూజ చేసుకున్న తర్వాత మహిళలతోటి కుంకుమ పూజా కార్యక్రమమును ప్రారంభించడం జరిగింది. ఆ పూజా కార్యక్రమం ఓం శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమా.